అవునండి, బాగా అనుబంధం.
ఈరోజు మనం ఇక్కడ కలవటం బాపు గారు చనిపోయిన కారణంగా. వారు 3 రోజులైంది చనిపోయి. బాపు గారు అంటే తెలియని వారు లేరు పరిశ్రమలో. మేము మద్రాసులో ఉన్నప్పుడు వారు చాలా బిజీగా పిక్చర్స్ డైరెక్షను ఇచ్చేస్తుండేవారు. వారు మనకు దాదాపు 41 సినిమా దర్శకత్వం చేశారు. అందులో అన్ని సూపర్ హిట్ పిక్చర్లు ఉన్నాయి. చాలా అవుట్ స్టాండింగ్గా నిలబడిపోయిన పిక్చర్లు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తి పోవటం చాలా దురదృష్టకరం పరిశ్రమకి. ఇది కాకుండా వారు నాకు పెద్ద పర్సనల్గా టచ్ తక్కువ. ఎక్కడైనా కనిపించినప్పుడు హలో అంటే నాయుడు గారు బాగున్నారా, బాబు గారు బాగున్నారా అని అట్లా మాట్లాడుకోవటం తప్పనిచ్చి పెద్దగా పరిచయం లేదు. తర్వాత వారు పద్మశ్రీ వచ్చినప్పుడు ఢిల్లీలో, అప్పుడు నాకు పద్మభూషణ్ వచ్చింది. ఇద్దరం పక్క పక్కన కూర్చోటాను. అప్పుడు మంచి చెట్లు అంతాను పరిశ్రమను గురించి కూడా మాట్లాడుకోవటం జరిగింది.
ఏదేమైనా వారి బాపు గారు మన మధ్య నుంచి లేకపోవటం చాలా బాధాకరంగా ఉంది. వారి ఫ్యామిలీకి అందరికీ చాలా ఇది ఇంత ముఖ్యమైన వ్యక్తి పోవటం చాలా బాధాకరంగా ఉంది. ఏమైనా సినీ పరిశ్రమ చాలా లోటు అని భావిస్తూ సెలవు తీసుకుంటాను.
ఫిలిం ఛాంబర్ అధ్యక్షులు ఎన్వి ప్రసాద్ గారు.
గౌరవనీయులు సినిమా ఇండస్ట్రీకే, ఒక తెలుగు చలనచిత్ర పరిశ్రమకే ఒక ప్రముఖమైన వ్యక్తిగా శ్రీ బాపు గారు, మా చిన్నప్పుడు ఆయనది ఫస్ట్ సినిమా మనోహర్ పాండవులు చూడటం, ఆ సినిమాలో ఆయన చిత్రీకరించిన విధానం నిజంగా తెలుగు జాతి గర్వించదగ్గటువంటి దర్శకుడు, చిత్రకారుడు. అటువంటి వ్యక్తి ఈరోజు చిత్ర పరిశ్రమకి ఇచ్చి దూరం అయిపోవటం నిజంగా మనందరం బాధపడాల్సిన అవసరం. ఆయనకి ఘనమైన నివాళి, ఆయన చనిపోయిన రోజు నుంచి మీడియా వారు ఇచ్చిన నివాళి చాలా ఘనమైన నివాళి అర్పించారు. ఖచ్చితంగా ఈ ఇండస్ట్రీలో ఆయన చేసినటువంటి ఎన్నోటువంటి మరుపురానటువంటి జ్ఞాపకాలను కూడా ఆయన ఈరోజు ఈ మీడియా వారు, పత్రికల వారు చేసి చూపించినటువంటి కార్టూన్లు అవన్నీ కూడా ఎప్పుడెప్పుడో ఒకటో కూడా వాటిని టీవీల్లో కానీ పేపర్లో కానీ 3 రోజుల నుంచి చూస్తూ ఉంటే నిజంగా ఇంత గొప్ప వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. నిజంగా చిత్ర పరిశ్రమకి
తెలుగు చలనచిత్ర పరిశ్రమకి ఒక దుర్దినం. తెలుగువారి ఒక ధృవతార రాలిపోయింది. ఆంధ్రదేశంలో ఉన్న తెలుగువారికి మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా అత్యంత అభిమానించే ప్రీతిపాత్రమైనటువంటి కార్టూనిస్ట్, దర్శకుడు శ్రీ బాపు గారు. శ్రీ బాపు గారు, రమణ గారు భౌతికంగా ఇద్దరు వ్యక్తులైనా మానసికంగా వాళ్ళిద్దరూ ఒక్కటే. స్నేహానికి మరొక మారుపేరుగా వారిద్దరూ ఎలా కలిసి ఉన్నారో, ఎన్ని విజయాల్ని కలిసి అందించారో మనకందరికీ తెలుసు. ఆ రోజుల్లో ఆంధ్రపత్రికలో రామಣ್ణ గారు, బాపు గారు కలిసి బొమ్మలు గీసి చిన్న చిన్న బొమ్మల సీరియల్స్ వేస్తూ ఉండేవారు. బుడుగు కథ అని కొన్ని క్యారెక్టర్లు ఆ రోజుల్లోనే రూపుదిద్దిచ్చారు వారి రోజున కార్టూన్లుగానే. రెండు జళ్ళ సీత, సీగాన పిసోనాంబ, పక్కింటి పిన్ని గారు, బొండా బాబాయ్ గారు, ఇలా రకరకాలుగా పేర్లు పెట్టి ఆ క్యారెక్టర్లన్నింటినీ కూడా వేస్తూ ఆ కార్టూన్లతో ఎంత కడుపుబ్బ నవ్వించేవారో చెప్పడానికి వీల్లేదు. ఇప్పటికీ కూడా ఆ క్యారెక్టర్లు ఇప్పటికీ కూడా గుర్తుండిపోయినాయి అంటే ఆయన ఎంత గొప్ప చిత్రకారుడో మనకందరికీ అర్థమవుతుంది. Bapu గీత, రమణ మాట ఈ రెండు కలిస్తే ఇక దానికి తిరుగులేదు. ఎవరికైనా మనస్సు బాగోకపోతే ఒక్కసారి Bapu గారి కార్టూన్ల పుస్తకం తీసుకొని మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు చదివితే, చూస్తే మనసుకి ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది. అలాంటి గొప్ప వ్యక్తి. ఏ సినిమా దర్శకుడి దగ్గర ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయలేదు. ఏ సినిమా షూటింగ్లోకి వెళ్ళి ఆయన కూర్చోలేదు. సినిమా పరిజ్ఞానం మీద, సినిమా మీద ఉన్న పరిజ్ఞానాన్ని ఆకలింపు చేసుకొని మొట్టమొదటి చిత్రం సాక్షి. ఆ సాక్షి సినిమా ఆయన అనౌన్స్ చేసి ఆ సాక్షి సినిమా తీసినప్పుడు ఇంచుమించుగా అందరూ కొత్త వారి. కృష్ణ గారు అప్పుడే ఇండస్ట్రీలోకి వచ్చిన వ్యక్తిని హీరోగా పెట్టి, హీరో అంటే ఏదో హీరోయిజం ఉన్నాడు కాకుండా ఒక మామూలు పల్లెటూరులో ఒక పిరికివాడైనటువంటి ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి, ఒక సంఘటన జరిగితే ఆ సంఘటనలో ఎలా తల్లడిల్లిపోయాడు అనే దాన్ని ఒక సబ్జెక్ట్గా తీసుకొని చాలా అద్భుతంగా ఒక కథలాగా ఆ చిత్రాన్ని తీశారు ఆయన. ఆ తర్వాత ఎన్నో చిత్రాలకి ఆయన దర్శకత్వం వహించారు. ఆ రోజుల్లోనే ఆయనకి గోదావరి నది అన్నా, గోదావరి పాపికొండలన్నా ఎంతో ఇష్టం రమణ గారికి, Bapu గారికి కూడా. ఆ రోజున గోదావరి నదిలో ఒక బోటుని, స్పెషల్ బోటుని తయారు చేసి అందాల రాముడు అనే సినిమా చూస్తే వారి ఆలోచన, ఒక సామాన్యమైన వ్యక్తుల యొక్క మనస్తత్వాల చిత్రీకరణ అదంతా కూడా చిత్రంలో చూస్తే ఓహో అనిపిస్తుంది. అలాగే ఆయన కామెడీలో సున్నితమైన కామెడీ ఉంటుంది. గుర్తుకొచ్చినప్పుడల్లా కూడా నవ్వుకునేటట్టు ఉంటాయే తప్ప ఓ పగలబడి ఎగడబడి నవ్వాలనేటట్టుగా కాకుండా ఎన్నిసార్లు గుర్తొచ్చినా అన్నిసార్లు నవ్వొచ్చినట్టుగా అనిపిస్తాయి వారి సున్నిత హాస్యం. Bapu గారి మనస్తత్వం కూడా చాలా గొప్ప మనస్తత్వం. ఏ రోజు నా షో కావాలని నేను అనుకోలేదు. ఆయన ఎక్కడో మూలన కూర్చునేవారు, పలకరిస్తే తప్ప పలికేవారు కాదు. రండి సార్ ముందు కూర్చోండి, అక్కడ వెనక్కి కూర్చున్నారేంటి అంటే ఇక్కడ పర్వాలేదు, ఇక్కడ బాగుంది, ఓకే ఓకే అనేవారే తప్ప ముందు సీట్లో కూర్చోవాలని కానీ, వేదిక మీద కూర్చోవాలని కానీ, లేకపోతే మైకు పుచ్చుకొని మాట్లాడాలని కానీ ఎప్పుడూ ఆ రోజున వారిద్దరు కూడా అనుకున్న వాళ్ళు కాదు. అలాంటి మహనీయులు వాళ్ళిద్దరు కూడా స్నేహానికి మారుపేరు.
ఇదివరకు ఒక చిన్న కథ ఉంది. ఒక రాజుగారి దగ్గర ఒక కుక్క పిల్ల ఉండేదంట. చాలా ప్రేమగా చూసుకునేవారంట కుక్క పిల్లని. ఒక రోజున సడన్గా ఆ కుక్క పిల్ల చనిపోతే దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వరుసన ఒకరిదాని తర్వాత వచ్చి, అయ్యో రాజుగారు మీ కుక్క పిల్ల చచ్చిపోయిందా, ఈ బాధను మీరు ఎలా దుఃఖాన్ని ఇది చేస్తున్నారు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు వచ్చి పలకరించి వెళ్ళారట. కొద్ది రోజుల తర్వాత రాజుగారే చచ్చిపోతే ఎవ్వరూ రాలేదట. ఎందుకని రాలేదు అంటే అక్కడ కుక్కపిల్ల మీద ప్రేమ కాదు, రాజుగారి కుక్కపిల్ల రాజుగారిని పలకరించాలని వచ్చారే తప్ప కుక్కపిల్లని అని కాదు. కానీ రాజుగారే చనిపోయిన తర్వాత రాజుగారే చనిపోయారు, ఇంకెవరిని పలకరిస్తాంలే అని అనుకున్నారు. కానీ Bapu గారు చచ్చిపోయిన తర్వాత ఎవరూ అట మాట అనుకోలే. తమ సొంత కుటుంబంలో వ్యక్తి చనిపోయాడు అంటే ఎంత బాధపడతారో అలా బాధపడ్డారు. మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు, ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో సంతాప సభలు పెట్టాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాం మేమందరం కూడా. ఒక్కొక్కసారి ఇక్కడ జరిగినటువంటి చూసి కొంతమంది పెద్దలు అన్నారు, సంతాప సభలు పెట్టి వాళ్ళని అమర్యాద చేసినట్లు అవుతుంది, దయచేసి పెట్టకండి, ఎవరూ సరిగా రావటం లేదు అని. అలాంటిది వాళ్ళ రోజున Bapu గారి సంతాప సభకి ఎంతమంది పని కట్టుకొని వచ్చారు అంటే ఎవరికి ఫోన్లు చేసి చెప్పకుండా కేవలం మెసేజ్లు చూసుకొని ఇంతమంది వచ్చారు అంటే Bapu గారి పట్ల వారికి ఉన్నటువంటి ఆత్మీయత ఎట్లాంటిదో, వారి ఎవరి గుండెల్లో ఎలాంటి స్థానం ఉందో Bapu గారికి వాళ్ళ అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా Bapu రమణులు ఇద్దరికీ కూడా గోదావరి ఒడ్డున ఒక మంచి విగ్రహాల్ని ఆవిష్కరించడమే కాకుండా ఒక అద్భుతమైనటువంటి ఆడిటోరియంని కట్టి దానికి వాళ్ళిద్దరి పేరు కూడా పెడతామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రకటించడం జరిగింది. అలాంటి Bapu గారికి మళ్ళీ మరో బాపి పుట్టడు, మరో రమణ మళ్ళీ పుట్టడు. అలాంటి Bapu గారి ఆత్మకి శాంతి కలగాలని వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా మా సానుభూతిని తెలియచేస్తూ, Bapu బొమ్మలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి, Bapu గారు ఎప్పటికీ చిరంజీవి గారు, Bapu రమణ చిరంజీవులుగానే ఉంటారని మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
నేను అసిస్టెంట్ డైరెక్టర్గా మధుసూదన్ రావు గారి దగ్గర పనిచేసేటప్పుడు నుంచి Bapu రమణలు తెలుసు. నాకు జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్, పాండి బజార్లో పుస్తకాలు కొనుక్కోవడానికి వెళ్ళాను. మా పెద్ద కూతురు అప్పుడు ఎంత చిన్న పాపగా ఉండింది. ఒక పుస్తకం తీసుకుంది. ఆ పుస్తకం కావాలన్నది. ఎందుకమ్మా నీకు తెలుగు రాదు కదా, ఎందుకంటే ఈ బొమ్మ చాలా బాగుంది అన్న. అంటే ఆ పాప లోపలేముందో తెలియదు, Bapu గారు గీసిన బొమ్మను బట్టి నా కూతురు ఆ పుస్తకం కొనిచ్చాను. ఇలా ఎంతోమంది ఆంధ్రదేశంలో Bapu గారికి ఫ్యాన్స్. ఆయన ఒక డైరెక్టర్గా, ఒక చిత్రకారుడిగా ఆయన గురించి వివరాలు అందరికీ తెలుసు. సో నా జీవితంలో వాళ్ళ Bapu, రమణ ఇద్దరితో స్నేహం ఉండేది. రమణ తర్వాత నేను డైరెక్టర్ అయ్యాక నాకు స్క్రిప్ట్ రైటర్గా పనిచేస్తుంటే అతన్ని పికప్ చేయడానికి Bapu గారు, ఏమయ్యా రెడ్డి, మా Bapu మా రమణను వదలవా నువ్వు అనేవాడు. అంటే వాళ్ళిద్దరికీ అంత స్నేహం, అంత బాగుండేవాళ్ళు. అలాంటి మహానుభావులు ఇద్దరూ లేరు. వాళ్ళ పేర్లు, వాళ్ళ కీర్తి ఆంధ్రదేశంలో చిరస్థాయిగా తెలుగు భాష, తెలుగు అన్నది ఉన్నంత వరకు వాళ్ళు ఉంటారని, ఉండాలని ఆశిస్తున్నాను. Thank you.
నా మొట్టమొదటి సినిమా తేనె మనసులు. ఆ తేనె మనసులకి కథ రాసింది రమణ గారే. రమణ గారు, Bapu గారు ఇద్దరు కలిసి అప్పుడప్పుడు సెట్స్కు వచ్చేవారు. అప్పటి నుంచి నాకు వారికి పరిచయం. కొంతమంది స్నేహితులతో కలిసి ఒక చిత్ర నిర్మాణ సంస్థను స్థాపించి సినిమా తీయబోతూ నా దగ్గరకు వచ్చి హీరోగా యాక్ట్ చేయమని అడిగారు. చాలా సంతోషంగా ఒప్పుకున్నాను. చాలా న్యాచురల్ కథ. ఫస్ట్ టైం ఫుల్ పిక్చర్ అవుట్డోర్లో తీశారు. ప్రతి షాటు ఒక బొమ్మలాగా వేసి కెమెరామెన్కి చూపెట్టి ఆల్మోస్ట్ 17 రోజుల్లో సినిమా కంప్లీట్ చేశారు. చాలా అద్భుతంగా పేరు వచ్చింది ఆ సినిమాకి. ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్కి కూడా వెళ్ళింది. ఆయన క్లోజప్స్ ఎక్కువగా తీస్తుంటారు. జనరల్గా ఆర్టిస్టులకు చెప్పేటప్పుడు కూడా మీరు బయట ఎట్నవుతారో అలాగనేవ్వండి అని నాతో అనేవాళ్ళు. తర్వాత సజెషన్ షాట్స్ వచ్చినప్పుడు కొంచెం ఇలా తిరిగి చూడమంటారు కెమెరామెన్లు. ఆయన ఎందుకు అలా చూస్తారు, ఎదురుకుండా ఏమున్నారో ఆ మనిషిని చూసి మాట్లాడండి, ఇలాంటి న్యాచురల్ వేలో ఆయన పద్ధతులు ఉండేవి. ఆ తర్వాత కృష్ణావతారం చక్రపాణి గారి ఆధ్వర్యంలో రాజశ్రీ విలాస్ కాఫీ క్లబ్లో కూడా నేను యాక్ట్ చేశాను. అంత గొప్ప దర్శకుడు. ఎన్నో భక్త కన్నప్ప కానివ్వండి, సంపూర్ణ రామాయణం కానివ్వండి, ముత్యాల ముగ్గు కానివ్వండి, ఎన్నో ఎన్నో గొప్ప చిత్రాలు ఆయన తీశాడు. Bapu రమణుల పేరు తెలుగు భాష ఉన్నంతకాలం చిరస్థాయిగా ఉండిపోతుందని నేను నమ్ముతున్నాను. జై హింద్.
ఫోన్ వచ్చినప్పుడు నేను నమ్మలేకపోయాను. Bapu గారిని చూసి అప్పటికే నా ఒక వన్ ఇయర్ అయిందనుకుంటాను, ఏదో ఫంక్షన్లో కలిసాము. నిజంగా నాకు రెండు దేవుడిచ్చిన వరాల్లాగా నా జీవితంలో రెండు వరాలు ఇచ్చాడు ఆయన. సాక్షి చిత్రంలో నేను ఫస్ట్ టైం కృష్ణ గారితో యాక్ట్ చేయడం జరిగింది. ఆ చిత్రం జరుగుతుండగానే సాయంత్రం అందరం షూటింగ్ అయిపోగానే బయట కూర్చొని సరదాగా ఆయన స్క్రిప్ట్కి రాస్తుండేవాడు. స్క్రిప్ట్ అంటే స్కెచెస్, బొమ్మలు వేస్తుండేవాడు. ఇదేంటండి, అదేంటండి, ఇది ఎందుకు పెట్టారు, ఇదేమిటి అంటే ఓపిక్గా చెప్పేవారు ఆయన. ఇది సజెషను, ఇది మిడ్ షాట్, ఇది లాంగ్ షాట్, ఇది క్లోజప్ అని చెప్పుకుంటూ వచ్చేవారు. అప్పుడే నాకు అది మూడో చిత్రం అనుకుంటారు. అప్పటి నుంచి డైరెక్ట్ చేయాలి అన్న ఒక కోరిక కలిగింది నాకు. ఆయన ఆర్టిస్ట్ కాబట్టి బొమ్మలు రాసి కెమెరామ్యాన్కి చెప్పేవాడు. ఆ రోజు నుంచి కూడా నేను డైరెక్ట్ చేయాలి, డైరెక్ట్ చేయాలి అనుకుంటూ వచ్చాను. నాకు జీవితంలో డైరెక్టర్ అయ్యే అవకాశము, కృష్ణగారి భార్య అయ్యే అవకాశము నాకు ఇచ్చి ఆ మహానుభావుడు నా జీవితంలో చాలా గొప్ప సహాయం చేశాడు నాకు. దాంట్లో ఒక పాట, అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా అని, అది ఇప్పటికి కూడా నా కళ్ళల్లో కట్టినట్టు ఉంటుంది షూటింగ్ చేసినప్పుడు. రాజుబాబు చనిపోయి ఎక్కడున్నారో తెలియదు, ఆయన స్వర్గంలోనే ఉంటారు. ఆయన అనేవాళ్ళు, ఈ మీసాల కృష్ణుడు, ఆ కృష్ణుడికి మీసాలు ఉండేది. ఈ మీసాల కృష్ణుడితో పెళ్లి సీన్ ఎవరన్నా తీశారంటే వాళ్ళకి నిజంగానే పెళ్ళి అయిపోతుందని గుడి నుంచి వచ్చిన తర్వాత అనేవాళ్ళు. చీ ఊరుకో, అనవసరంగా మాట్లాడకు అనేదాన్ని. దేవుడు మమ్మల్ని ఇద్దరిని అలాగే కలిపాడు. నా జీవితానికి ఒక నిండు జీవితం ఇచ్చిన Bapu గారు ఇవాళ మన మధ్యన లేకపోవడం, Bapu గారనే కాదు, ఈ సభ వెలితిగా కనపడుతుంది. మీరే ఆలోచించండి. మన నాగేశ్వరరావు గారు ఆయన లేకపోవడం ఈ సభ నిండుగా లేదు. ఎంతమంది అన్నా ఉండేవండి, ఆయన లేకపోవడం చాలా శూన్యంగా అనిపించింది నాకు. ఇవాళ అటువంటి పరిస్థితుల్లో మళ్ళా Bapu గారు ఇలా జీవితంలో ఒకరొక్కరు మనకంటే పెద్దవాళ్ళు, మనకంటే చిన్నవాళ్ళు వెళ్ళిపోతున్నారు. కొంతమంది ఎందుకు వెళ్ళిపోతారో తెలియదు. Bapu గారు లాగా కొంచెం ఏజ్ వచ్చిన తర్వాత చనిపోవడం వేరు, అది దేవుడు తీసుకెళ్తాడు వాళ్ళని. కొంతమంది మన ఇండస్ట్రీలో అనవసరంగా సూసైడ్ చేసుకుంటున్నారు. అది ఎందుకని నేను చెప్పాలనుకున్నా. ప్రతి వాళ్ళకి అధైర్యపడకూడదు, కష్టమో సుఖమో బతకాలి, సూసైడ్ మటుకు చేసుకోకూడదు అని చెప్పాలనుకున్నాను. ఇవాళ నాగేశ్వరరావు లేకపోవడం, అలాగే Bapu గారు నన్ను బొమ్మగా తీర్చిదిద్దారు ఆ సినిమాలో. నాకు మేకప్ వేయొద్దమ్మా అని చెప్పారు. జర ఎట్లుంటే అటు వచ్చే లొకేషన్కి అన్నారు. అలాగే పసుపు పూసుకొని కాటుక పెట్టుకొని వెళ్ళిపోయేవాడు. అప్పుడు కృష్ణగారు ఒక వెర్రి నవ్వు నవ్వేవారు. అదే నవ్వు మళ్ళీ పిక్చర్లో కూడా అదే నవ్వు నవ్వమనేవాడు. నువ్వు ఎందుకు సినిమా కోసం వేరే నవ్వు ఎందుకు నవ్వుతావు, నువ్వు ఎట్ట నవ్వుతావు అట్నే నవ్వు అనేవాడు. నాకు నిజంగా ఆ నవ్వు ఈ రోజు కూడా నా కళ్ళలో కట్టినట్టుంది. నిజంగా నా జీవితంలో నేను ఏం చేసినా సరిపోదు, నాకు Bapu గారే నన్ను డైరెక్ట్ చేశాడు. నేను డైరెక్షన్ చేయడానికి కారణం ఆయనే, కృష్ణగారి భార్య అవడానికి కారణం ఆయనే. నేను వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాను.
మనం విషాద సమయాల్లో కలవాల్సి వస్తుంది. ఈ మధ్యకాలంలో సినిమా పరిశ్రమకి చెందినటువంటి యువతరం కథానాయకులు, యువతరం నటీనటులు, అలాగే అలనాటి స్వర్ణయుగం నాటి దర్శకులు, పెద్దలు మనం చూస్తూ ఉండగానే మన ముందు నుంచి అమరలోకాలకి వెళ్ళిపోవడం అనేది సినిమా పరిశ్రమకి విషాదకరమైన రోజులేమో అనిపిస్తుంది. మరి నాలాంటి దానికి నాకు 78 వచ్చింది మొన్న. Bapu గారి దర్శకత్వంలో నటించేటువంటి మహాభాగ్యం నాకు కూడా కలిగింది. అది మీ అందరికీ తెలుసు. జమున అంటే పౌరాణికాల్లో సత్యభామ, కైకేయి అని. రామాయణంలో కైకేయి పాత్ర సృష్టిని చాలా గొప్పగా చిత్రీకరించారు. ఎందుకంటే కైకేయి పాత్ర ఒక రాముడు లాంటి దేవుణ్ణి అడవులకి పంపించేటువంటి పాత్ర. దాన్ని నటిస్తున్నది ఎవరు? జమున. జమున అన్ని తరహా పాత్రలు నటించి పేరు తెచ్చుకుంది. కైక వేషంలో దాన్ని ప్రజెంట్ చేయడం అనేది చాలా సున్నితంగా, చాలా చక్కగా చిత్రీకరించాలి. కైకను తిట్టకూడదు జనం. తిట్టకుండానే అబ్బా ఎందుకు ఇలా చేసింది కైక అనే అనిపించారు. కానీ ఛీ అని అనిపించకుండా అతి సున్నితంగా రామాయణంలో కైక పాత్ర నా చేత ధరింపజేసి గొప్పగా దాన్ని చిత్రీకరించి నాకు చాలా మంచి పేరు వచ్చింది కైకగా. ఒకసారి మేమంతా 100 డేస్కి ఇక్కడికి వచ్చాం. వస్తే ఎస్వి రంగారావు గారు, నేను, చంద్రకళ, సీత, శోభన్ బాబు రాముడు అందరం కూర్చున్నాం. ఈ రామాయణంలో ఓ చిన్న పొరపాటు జరిగిందమ్మాయి. ఏమిటి అంటే, ఈ రావణాసురుడు సీత కంటే ముందు కైకను చూస్తుంటే కైకను ఎత్తుకుపోయేవాడు అని.
అట్లాగా అంత చక్కటి వాతావరణం చాలా గొప్పగా. రెండోసారి కూడా సీతా కళ్యాణంలో మరొకసారి నా చేత కైక వేషం వేయించి, కానీ రామాయణంలో ఉన్నంత గొప్పగా దాన్ని అవకాశం లేకపోయింది. కానీ ఈ రోజున Bapu గారు ఆయన కేవలం ఒక దర్శకులు కాకుండా మనందరికీ తెలిసిన Bapu బొమ్మగా మనందరికీ పరిచయం. బుడుగు లాంటి హాస్యరసమైనటువంటి ఒక పాత్రను సృష్టించి చిత్రకారులు కార్టూన్స్, ముఖ్యంగా బుడుగు అంటే అందరికీ తెలుసు, రెండు జళ్ళ సీత, బుడుగు, ఇటువంటి పాత్రల్ని ఆ రోజున పిల్లలందరినీ ఆకర్షించే విధంగా అతి గొప్ప చిత్రకారుడు, దర్శకుడు. అన్నిటికంటే ఒక మధురమైన సంఘటన నేను ఇక్కడ స్మరించుకోవడం సమంజసమని అనుకుంటున్నా. బహుశా 58 ఆ ప్రాంతంలో Bapu గారు ఇంకా అప్పటికి ఇంకా పెద్దగా పేరు ప్రతిష్టలు ఇంకా సంపాదించుకుంటున్న టైంలో అడయారింటికి మా ఇంటికి వచ్చారు. అప్పుడే నేను ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళాను. ఆ టైంలో వచ్చి నన్ను ఒక జడ వేసుకొని కుచ్చులు పెట్టుకొని సన్నగా ఉండేదాన్ని. ఇంకా ఆ జడ వేసుకొని చీర కట్టుకొని ఆ జడ కుప్పలు పట్టుకొని ఇలా నిల్చోండి జమున గారు, నేను పెన్సిల్ స్కెచ్ వేసుకుంటాను అని. అది ఇప్పటికీ మర్చిపోలేను. మనం ఒక్కసారి గమనిస్తే Bapu గారి మొదటి మొదటి చిత్రాలన్నీ స్కెచెస్లో కొంచెం పొడుగు మొహం, జమున మొహంలాగా పొడుగ్గా సన్నగా ఒక జడతో ఉంటూ ఉంటాయి. అప్పటి నుంచి Bapu బొమ్మ పాపులర్ అయ్యింది. అలాగే ఆయనకి వ్యక్తిగతంగా పౌరాణికల్లో రామాయణ గాథలంటే చాలా ఇష్టం. ఆ తర్వాత ట్రెండ్ మార్చి మరి ఎంతో గొప్పగా రామాయణ గాథల్ని తెరకెక్కించడం, అలాగే చిత్ర రూపాల్లో వారు అనేక చిత్రాలు గీయడం జరిగింది. అటువంటి మహనీయుడు ఈ మధ్యనే స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో 2 ఏళ్ల కిందట Bapu గారి చిత్రలేఖనం అవన్నీ ఎగ్జిబిషన్ పెట్టారు. ఆయన పుస్తకాలన్నీ కూడా నేను కొనుక్కొని అవన్నీ చూస్తూ, అలాగే మొట్టమొదటి రాసినటువంటి కార్టూన్స్ మనకి నిజంగా కాస్త వర్రీగా ఉన్నప్పుడు ఈ కార్టూన్లు చూస్తే మానసికంగా ఎంతో ఆనందం వస్తుంది. వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ.
Bapu గారు బొమ్మల ద్వారా నా చిన్నప్పటి నుంచి పరిచయం.
నేను రాజారావు గారి ద్వారా మద్రాసుకు రావడం వల్ల ఆయన ద్వారా Bapu గారు మేనమామ ఎన్ జనార్దన్ జగన్నాథ్ గారు, కళ్యాణ సుందరి జగన్నాథ్ గారు అప్పుడే పరిచయం కావడం వల్ల వారి ద్వారా దూరం నుంచి Bapu రమణులు ఇద్దరూ పరిచయం. ఆ ద్వారా వారు తీసినటువంటి సినిమాలు బంగారు పిచ్చుక, ముత్యాల ముగ్గు, తూర్పు వెళ్ళే రైలు, ఇలాగా కొన్ని చిత్రాల్లో, ముఖ్యంగా సాంఘిక చిత్రాల్లో వారి దగ్గర నేను పాత్రలు వేసే అవకాశం వచ్చింది. అక్కడ నాకు తెలిసిన విషయం మరొకటి ఏమిటంటే, సాధారణంగా రంగస్థలానికి సంబంధించి ఒక నానుడుంది, చిన్న నటులు ఉంటారు కానీ చిన్న పాత్రలు ఉండరు అని. అది వేసింది చిన్న పాత్ర అయినా ఎక్స్ప్లాయిట్ చేయడంలో దర్శకుడు ఎక్స్ప్లాయిట్ చేస్తే ఎంత బాగా వస్తుందో అందుకు ఉదాహరణగా నేను Bapu గారి దగ్గర చూశాను.